కలియుగంలో డబ్బు గురించి విష్ణుమూర్తి భవిష్యత్ వాక్యాల ద్వారా కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పారు. వీటి పరంగా పురాణాలలో ముఖ్యంగా శ్రీమద్ భాగవతం, గర్వగ్రంథాలు మరియు కాళికా పురాణం లాంటి గ్రంథాలలో కలియుగ లక్షణాలను పేర్కొన్నారు. అందులో డబ్బు సంబంధిత కొన్ని ముఖ్యమైన వాక్యాలు ఇలా ఉన్నాయి. కలియుగంలో ఒక వ్యక్తి ధార్మికుడా కాదా అనే సంగతి కాకుండా అతని దగ్గర డబ్బుని బట్టి గౌరవం ఆధారపడి ఉంటుంది. పుణ్యం, నీతి, యోగ్యత కాకుండా ధనం ఉన్నవారే మహానుభావులుగా భావించబడతారు. ధర్మం కన్నా డబ్బే పెద్దదవుతుంది. ధనవంతుడి దగ్గరనే బంధువులు, మిత్రులు ఎక్కువగా కనిపిస్తారు. ధనం లేని వారిని మాత్రం సన్నిహితులు కూడా విడిచిపెడతారు. ధనాన్ని సంపాదించడంలో సత్యం, ధర్మం, నైతికతలు విస్మరించబడతాయి. మోసం, దోపిడీ వంటి చర్యలు పెరుగుతాయి. పూజలు, వ్రతాలు కూడా డబ్బుతో కొనుగోలు చేసే విధంగా మారతాయి. భక్తి కన్నా దానం ఎక్కువగా గమనించబడుతుంది. ఇవి కలియుగ ధర్మాలు అనే పేరుతో ఉన్న శ్లోకాల ద్వారా వ్యక్తమవుతాయి. ఈ కాలంలో ధనాన్ని సాధించడమే పరమ లక్ష్యంగా అది మానవుల వ్యవహారాల్లో నైతికతను దెబ్బతీస్తుందని విష్ణుమూర్తి భవిష్యవాణి ద్వారా సూచించినట్లు పురాణాలు చెబుతున్నాయి. జై శ్రీరామ్.